కాలర్తో మాట్లాడదామండి. హలో,
Hello madam.
నమస్తే అండి, ఎవరు మాట్లాడుతున్నారు?
Warangal madam, Vijay Kumar.
Warangal Vijay Kumar. చెప్పండి, ఏం అడగాలనుకుంటున్నారు? లాయర్ గారిని అడగండి, ఇక్కడే ఉన్నారు, ఒకసారి మాట్లాడండి.
నమస్కారం విజయ్ కుమార్ గారు.
సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి,
సార్ ఇది మాది వరంగల్ జిల్లా సార్.
చెప్పండి.
సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి, చెప్పండి.
సార్ మేము 92లో ఇంటి నంబర్ మీద ఇల్లు కొనుక్కున్నాం సార్.
ఓకే.
సార్ ఒక జాగు ఇల్లు గురించి సార్.
ఓకే, చెప్పండి.
విజయ్ కుమార్ గారు, మీరు టీవీని చూడొద్దు.
ఇల్లు కొనుక్కున్నాం సారు.
ఓకే.
ఆ ఇల్లు కొనుక్కున్నాను, ఒక ఇంటి నంబర్ మీద మార్పిడి చేపించుకొని ట్యాక్స్ కట్టుకుని ఉన్నా సార్ 92 నుంచి.
ఓకే.
దాని మీద కబ్జా మీద ఉన్నా సార్.
ఓకే.
కబ్జా మీద ఉన్నా మళ్ళీ దాని ఇంటి వెనకది ఒక పెద్ద బావి బొంద సారు.
ఓకే.
ఆ బావి బొందకి కొన్నాక 20 సంవత్సరాలకు కూర్పు స్టార్ట్ చేసింది సార్.
ఓకే.
కూర్పు చేస్తే అది కూడా వాళ్ళ పక్క వాళ్ళని అడిగినాం సార్.
ఓకే.
వద్దంటే కూడా వాళ్ళ అమ్మేటోళ్ళు అడిగింది సారు. అడిగితే మేము కొనము అన్నాడు. అన్నాక వాళ్ళ ముందటనే కొలుసుకున్నా, కాగితం రాపిసుకున్నా, 50 రూపాయల స్టాంప్ తెప్పించి రాపిసుకున్నా. మళ్ళా కొన్నాక 2008లో 50 రూపాయల స్టాంప్ తెప్పించి రాపిసుకున్నా సార్ ఇంటి ప్లేస్ది. రాపించిన 2009లో వాళ్ళు పంచాయతీ కూడా కూర్చోబెట్టించింది సార్.
ఓకే.
అగ్రిమెంట్ కూడా అయిపోయింది సార్.
ఓకే.
అయిపోయినాక 2092 ఒకటి ఉన్నది, 2008 నోటరీ కాగితం సార్.
ఓకే.
అది అమ్మ పేరు ఉన్నది, ఇంటి వెనుక నాకు పేరు మీద సార్.
ఓకే.
అది గిఫ్ట్ రిజిస్టర్ కూడా చేపించుకున్నాను సార్ 2013లో.
ఓకే.
2013లో గిఫ్ట్ రిజిస్టర్ చేసుకొని 2015లో కూడా లోన్ కూడా తీసుకున్నా సార్. ఆ ప్లేస్ లో కూడా లాట్రిన్ బాత్రూమ్ కూడా కట్టుకున్నా సార్.
ఓకే.
వాళ్ళు నా పక్కలే సార్. వాళ్ళ ఏదో దొంగ కాయలు పెట్టి నా మీద కేసు పెడుతున్నారు సార్.
ఓకే. అంటే కేసు పెట్టడము అంటే సివిల్ కేసా క్రిమినల్ కేసు పెడుతున్నారా?
ఎట్లా ఎట్లా సార్? Civil case sir.
Civil case పెట్టినారు,
పెట్టింది సారు.
కానీ కబ్జాలు అయితే మీరే ఉన్నారు.
కబ్జాలో ఉన్నా సార్, నేనే మొత్తం కబ్జాలో ఉన్నా నేను.
ఓకే. దాంట్లో ఇప్పుడు మీరు కొన్న దాంట్లో మీరు బాత్రూమ్ మీద కట్టుకున్నారని చెప్పి చెప్తున్నారు.
సార్ అవును సార్, కట్టుకున్నా సార్, కట్టుకున్నా. పక్కకే సార్ మన వాళ్ళు ఉన్నారు, జబ్బులు కేసు పెట్టిన వాళ్ళు కూడా.
ఓకే ఓకే ఓకే. సరే అండి, మీరు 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 కబ్జాలో ఉన్నారు కాబట్టి
సార్ అవును సార్.
సరే, మీ దగ్గర డాక్యుమెంట్ లేనందుకు బహుశా వాళ్ళు ఆ రకంగా చేస్తున్నట్టున్నారు, రిజిస్టర్డ్ డాక్యుమెంట్ లేనందుకు.
రిజిస్ట్రేషన్ నోటరీ కార్డుతో రిజిస్టర్ చేపిస్తున్నా సార్.
అదే వాళ్ళు నోటి రాసిచ్చారు, మీరు తర్వాత మీ అమ్మ ద్వారా మీరు గిఫ్ట్ చేయించుకున్నారు.
అవును సార్. అవును సార్, అదే thanks sir, అదే సార్.
వాళ్ళ దగ్గర నుంచి డాక్యుమెంట్ లేదు అనే ఒక ధైర్యంతో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నట్టున్నారు. సరే, ఒకవేళ కనుక మీ దగ్గర ఈ డాక్యుమెంట్ ఉంది కాబట్టి మీరు కూడా వాళ్ళని ప్రతిఘటించి మీరు కూడా ఒక క్రిమినల్ కేసు పెట్టండి వాళ్ళ పైన.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఆ డాక్యుమెంట్
క్రిమినల్ కేసు సార్. అట్లా సార్.
చూపిస్తూ మీరు కూడా ఒక క్రిమినల్ కేసు పెట్టండి వాళ్ళపైన.
వాళ్ళు ఒక లాయర్ తోటి నాకు పంపించింది సార్ నోటీసు.
ఆహా, ఓకే
పంపిస్తే ఆ వెనక పొజిషన్ కూడా జాగకు, ఆ జాగకు వాళ్ళ పొజిషన్ డ్రాయింగ్, నా పొజిషన్ డ్రాయింగ్ కి, నా పొజిషన్ డ్రాయింగ్ కే జాగా అంటున్నా సార్ లుక్కు.
ఓకే
వాళ్ళ లుక్కు పొజిషన్ లేదు.
ఓకే.
అట్లా సార్ ఎట్లా దానికి కొద్దిగా సలహా చెప్తారు సార్?
అదేనండి, ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో అదే మీరు వాళ్ళు మీకు నోటరీ చేయించారు కాబట్టి
అవును సార్. అవును సార్.
వాళ్ళు మీ దగ్గర నోటరీ కాగితమే ఉంది, చెల్లదనుకోనో లేకపోతే అది మర్చిపోయో మీ మీద కేసు వేస్తూ ఉన్నారు.
అవును సార్.
సరే, మీరు వాళ్ళు ఆల్రెడీ మీకు ఒక నోటరీ ద్వారా అమ్మినారు కాబట్టి
అవును సార్. అవును సార్.
మీరు దాన్ని బేస్ చేసుకుని ఒక క్రిమినల్ కేసు పెట్టండి.
అట్లా సార్.
ఒక క్రిమినల్ కేసు పెట్టండి.
అవును సార్.
మీరు ఆ లాయర్ నోటీస్కి కూడా మీరు మీ ఇంకో లాయర్ ద్వారా మీరు మీ లాయర్ ద్వారా ఒక రిప్లై పంపించండి. ఇది ఆల్రెడీ మాకు అమ్మడం జరిగింది,
అవును సార్. అవును సార్.
ఇది పలానా సంవత్సరంలో మాకు అమ్మినారు, మాకు దాని అప్పట్లో సరే మేము తెలియక మేము నోటరీ చేయించుకున్నాము
అవును సార్. అవును సార్.
అని చెప్పేసి మీరు దానికి రిప్లై పంపించండి. రిప్లై పంపిస్తూ మీరు ఒక క్రిమినల్ కేసు కూడా పెడుతున్నానని చెప్పి చెప్పండి దాంట్లో.
అట్లా సార్. సార్ సార్ మా లాయర్ కూడా ఇట్లనే పంపిస్తే వాళ్ళ నా కాగితాలు కూడా వాళ్ళకు నా మీద కేసు పెట్టినంత ఒక పోలీస్ దారితో పంపించింది సార్ మొన్న 4 రోజుల కిందట.
ఆహా, అతను ఆల్రెడీ పెట్టాడు మీ మీద కేసు అయితే.
పెట్టింది సార్. అసలు వాళ్ళది కూడా కాదు సార్ ఇల్లు, వాళ్ళ మామది,
ఆహాహా,
వాళ్ళ మామ పేరు మీద, వాళ్ళ అయ్య, వాళ్ళ మామ వాళ్ళ అయ్య పేరు మీద ఉండే సార్ ఇంటి నంబరు.
ఓకే ఓకే,
వాళ్ళ మామ అయ్య చచ్చిపోతే కొడుకు వారసత్వం కదా సార్.
అవును.
కొడుకు వారసత్వం సంతకం పెట్టేసుకున్నా, ఇంటి వెనక వేరే జాగా అయితే వాళ్ళతో కూడా సంతకం పెట్టేసుకున్నా, కబ్జాల మీద నడుస్తుంది సార్. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ మామ వాళ్ళ చెల్లె కొడుకు,
ఓకే ఓకే
వాళ్ళ కాయలు కూడా అంత దొంగ కాయల సంతకాలు అన్ని వాళ్ళ ఇంటి పేరు వాళ్ళ ఇంటి వాళ్ళతో సంతకాలు ఉన్నాయి సార్.
ఓకే. మీరేం కాదు, మీరు కూడా ఒక క్రిమినల్ కేసు పెట్టండి.
అదే సార్. సరే సార్.
మీకు రాసి మీరు మిమ్మల్ని కూడా మోసం చేశారు కాబట్టి మీరు ఒక కంప్లైంట్ పెట్టండి.
అవును సార్.
మీరు ఒక కంప్లైంట్ పెట్టండి దాంట్లో.